గోదావరిఖని రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సామూహిక వరలక్ష్మి వ్రతం కార్యక్రమం నిర్వహించారు. ఈ సామూహిక వరలక్ష్మి వ్రతంలో గౌడ మహిళలు పాల్గొని అమ్మవారికి భక్తి శ్రద్ధలతో ఆలయ పూజారి దత్తాత్రేయ మంత్రోచ్చరణల నడుమ వ్రతాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ నాయకులు, మహిళలు మాట్లాడారు.
మరలా మీ యొక్క నాసికాన్ని చేతులతో తాకేసి ప్రాణాయామం చేసుకోనండి. ఓం భూ ఓం భువః నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణ జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. సర్వమంగళమోస్తుతే. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి పరతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమందప్రియాం. ఓం యశ్చందసా వృషభో అమృతస్య దేవధారణో భూయః సుమో శరీరం మే విచర్షణం జిహ్వా మే మయాపిహితః సుఖం మే గోపాయ. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం జాతవేదసే సునవామ సోమమరాతయ్య పరశదుర్గా నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి భరతదుర్గాన విశ్వామ్యోః విశ్వాని నో దుర్గః పృతనాజిదగం సహమానముగ్రమగ్నిగం భువేమ పరమాచ హస్తాదో సనపరచదుర్గాన విశ్వాక్షాసి స్వాంచాగ్నే సర్వం విప్రయస్మసంభ్యాంచదో భగమాయ జస్వ లోభిరజష్టమయ జనిషిక్తం దవే సానో వైష్ణవీ లోకహిమాలయం.
రామగుండం నియోజకవర్గంలో గోదావరిఖని పెద్దపల్లి జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్లో రేణుకా ఎల్లమ్మదేవి దేవాలయం కట్టుతున్నాము. ఈరోజు వరలక్ష్మి సందర్భంగా మహిళల చేత కుంకుమాభిషేకము, వరలక్ష్మి వ్రతాలు చేయడం జరుగుతుంది. దీనికి పెద్ద ఎత్తున మహిళలు కూడా వాళ్ళకు రావడానికి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని మా గౌడ పెద్దలు అందరూ దీన్ని నిర్వహించడంతో మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకు దేవుడు ఎల్లవేళలా ఆ ఎల్లమ్మ తల్లి ఎప్పుడు ఎంబడి ఉండాలని, వాళ్ళకు సకల కోరికలు బలము అన్ని ఇవ్వాలని కోరుకుంటూ మా మహిళలు కూడా మంచి ఎప్పుడు ఎల్లకాలం ఆయుర ఆరోగ్యాలతోటి పసుపు కుంకుమలతోటి వర్ధిల్లాలని కోరుకుంటున్నాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ దేవాలయం లోపల ఈరోజు నిర్వహించుకుంటున్నటువంటి యొక్క సామూహిక వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో దేశవ్యాప్తంగా మరియు దేశంలో ఉన్నటువంటి యొక్క హిందూ మహిళలు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఈ యొక్క శ్రీ వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ యొక్క దేవాలయం లోపల ఈరోజు నిర్వహించుకుంటున్నటువంటి యొక్క వరలక్ష్మి వ్రతంలో వాళ్ళకు విగ్రహాలు లేకుండా మొదటిసారి కాబట్టి మన అమ్మవారి యొక్క విగ్రహ రూపంలో పసుపు కుంకుమలతో పూజ నిర్వహించుకోవడం జరుగుతుంది. రెండవసారి వచ్చేసరికి మాత్రం మనం అమ్మవారి యొక్క ప్రతిమలు తీసుకొచ్చి పెద్ద ఎత్తున కూడా, ఇంకా పెద్ద ఎత్తున కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరియు ఇందులో భాగంగా రాష్ట్రీయ స్వయం సేవక సంఘం నిర్వహిస్తున్నటువంటి యొక్క ఆరు ఉత్సవాల్లో భాగంగా ఈ యొక్క శ్రావణ మాసం లోపల రక్షాబంధన కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క మహిళల ద్వారా, పురుషుల ద్వారా అనేక మంది సమాజంలో వివిధ రంగాలలో, కర్మాగారాలలో, కార్మిక క్షేత్రంలో, కృషి క్షేత్రంలో, అన్ని క్షేత్రాలలో కూడా ఈరోజు రేపటి నిర్వహించుకోబడుతున్నటువంటి యొక్క రక్షాబంధనం ఏదైతే ఉందో, ఒకరోజు ముందుగానే యొక్క రక్షాబంధన కార్యక్రమాన్ని ఈరోజు కూడా మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి రక్ష దేనికోసం అంటే, మరియు మనకు సనాతనంగా వస్తున్నటువంటి యొక్క యుద్ధాలలో మనకు అశోకుడు అలెగ్జాండర్ యుద్ధం లోపల కూడా అశోకుడు అలెగ్జాండర్ను ఓడించినటువంటి సందర్భం లోపల రుక్సానా అనేటువంటి యొక్క ఆయన యొక్క భార్య, రెండవ భార్య, ఆమె అలెగ్జాండర్ దగ్గర నుంచి పురుషోత్తమం దగ్గరకు వచ్చి రాఖీ ధరించడం జరుగుతుంది. మరియు ఆ రాఖీని ధరించిన సందర్భంలో అలెగ్జాండర్ను ఓడించే సమయం లోపల, అతన్ని సంహరించే సమయంలో అతని యొక్క భార్య వచ్చి నమస్కారం చేయడం జరుగుతుంది. నమస్కారం చేసిన సందర్భం లోపల ఇతను కట్టిన రాఖీ ఏదైతే ఉందో, నా చెల్లె, నా సోదరి, కాబట్టి నా సోదరి నా చెల్లె యొక్క భర్తను చంపడం సరైన పద్ధతి కాదని చెప్పి అప్పుడు అలెగ్జాండర్ను వదిలేయడం జరిగింది. కాబట్టి మన దేశంలో అనేక రకాల వ్యక్తులు దండయాత్ర చేశారు. దండయాత్ర చేసినప్పటికీ కూడా ఎవరు కూడా విజయం సాధించలేదు. మనకున్నటువంటి